మీ చేతి నుంచి ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వడము చాలా సంతోషదాయకము. జన విజ్ఞాన వేదిక ఎల్లవేళలా ఈ కార్యక్రమంలో ముందుండి మీ ద్వారా నడిపిస్తామని కూడా కోరుకుంటున్నాను.
Morning.
నేను 9 నెలలు అయింది సార్ దుమ్మగుడి మన సారు దాదాపు 36 సంవత్సరాలుగా ఇక్కడ మీకు అన్ని తెలిసింటాయి విషయాలు. ఇంకా కోనంకి కూడా మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉండే వ్యక్తి. వీళ్ళు ఫుల్ సపోర్ట్ ఎప్పుడు. ఎందుకంటే మొన్ననే చెకుముకి జరిగినప్పుడు కూడా వాళ్ళు భోజనం ఏర్పాటు చేయించినారు.
వీళ్ళందరూ సహాయ సహకారాలు నాకు బాగుండాలి కాబట్టి మీలాంటి వ్యక్తులు కూడా అందరూ మాకు అందుబాటులో ఉండాలని మీకు ఎప్పుడు సార్ సార్ మీకు ఎప్పుడు మేము కావాలన్నా కానీ మీకు ముందుంటాము.
అంతా ఆల్మోస్ట్ టీచర్ కమ్యూనిటీ సార్ దీంట్లో. Thank you.
Thank you, thank you your cooperation. Thank you.
చూడండి సార్, ఆ రోజు సార్ నేనైతే సార్ నేను లేకపోతే మీరన్నా ఖచ్చితంగా.
ఈ అబ్బాయి వచ్చేసి ఈయన కాశీ అభ్యర్థి, మనకు దగ్గర ఉండే వ్యక్తి. అయ్యా మనకు ఎల్లవేళలా ఎప్పుడు ఉంటాడు కాసుకొని. ఈయన కోటేశ్వరరావు అభ్యర్థి. అంతా 20 సంవత్సరాలు ఇక్కడ జన విజ్ఞాన వేదిక మండల అధ్యక్షుడిగా పనిచేశారు. మన గురుశంకర్ రాష్ట్ర నాయకులు.
Chowdary near and dear, వాళ్ళ ఫాదర్ నాకు
Thank you sir once again. Vignana Vedika Anantapuram జిల్లా అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారు మాట్లాడుతూ, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర మహాసభలను అనంతపురం జిల్లాలో నిర్వహించుకోవడానికి ఈరోజు గుత్తి మండలము మన తెలుగుదేశం కార్యాలయం నందు గుమ్మనూరు నారాయణ గారిని కలవడం జరిగింది. ఆయన గారు రాష్ట్ర మహాసభలు మన అనంతపురం జిల్లాలో జరగడం చాలా సంతోషదాయకమని ఆనందం వ్యక్తం చేశారు. అందు నిమిత్తమై నేను ఎల్లవేళలా జన విజ్ఞాన వేదికకు అండదండలుగా అందిస్తానని, ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో తిలకించేదాకా నేను కూడా మీ వెంట ఉంటానని కూడా మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్థికంగా కూడా ఆయన గారు ఈరోజు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, మొట్టమొదట గుమ్మనూరు నారాయణ గారు ఈరోజు మా జన విజ్ఞాన వేదికకు సపోర్టుగా నిలబడుతూ అనేక కార్యక్రమాలు, మీరు ప్రజా చైతన్యవంతమైన కార్యక్రమాలు, శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. కాబట్టి ఏదైతే సమాజంలో మూఢనమ్మకాలు ఉన్నాయో వాటినన్నిటినీ వైదొలగించడం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఈ జన విజ్ఞాన వేదిక గుత్తి మండల అధ్యక్షుడైనటువంటి శ్రీ ఏ రామాంజనేయులు సార్ గారు, రాష్ట్ర మాజీ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ రంగనాథ్ సార్ గారు, అలాగే దేశాయి నాగరాజ్ సార్ గారు జిల్లా నాయకులు, కోశాధికారి గారు అయినటువంటి మన సీతానంద సార్ గారు, రాష్ట్ర నాయకులైనటువంటి గురుశంకర్ గారు, అలాగే మా ఎంఆర్పిఎస్లో ఉంటూ రాష్ట్ర కార్యదర్శిగా కాశీనాథ్ గారు, కోటేశ్వరరావు గారు, వీళ్ళు కూడా జన విజ్ఞాన వేదికలో దాదాపుగా 5 సంవత్సరాలుగా నిరంతరం పోరాటం చేస్తున్నారు. వీళ్ళందరి కర్తవ్యం ఏమంటే సమాజాన్ని ఒక మంచి దారిలోకి తీసుకుపోవాలని, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను వైదొలిగించాలని, నాటి సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలను వైదొలిగిస్తూ శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం తమ వంతుగా మన జిల్లాలో మన అధ్యక్షులు మన గౌరవంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి మేము ఎప్పుడు ఎల్లవేళలా మీ వెంట ఉండి నడుస్తామని హామీ ఇవ్వడం చాలా సంతోషదాయకమని జిల్లా అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారికి తన చేతుల మీదుగా 10,000 రూపాయలు ఈరోజు జిల్లా జన విజ్ఞాన వేదిక శాఖకు చెల్లించడము హర్షం వ్యక్తం చేస్తున్నాం. Thank you one and all.
మీ పేరు, మీ క్యాడర్?
నా పేరు వెంకట్రామరెడ్డి, జిల్లా అధ్యక్షులుగా జన విజ్ఞాన వేదికలో. ఇప్పుడు ప్రస్తుతము మహాసభలు అనంతపురంలో జరుగుతున్నాయి కాబట్టి జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులుగా వచ్చి ఇక్కడ కలిసిన వెంటనే స్పందించి మాజీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జన విజ్ఞాన వేదిక నాయకులైనటువంటి డాక్టర్ రంగనాథ్ సార్ గారు, మండల అధ్యక్షుడైనటువంటి రామాంజనేయులు సార్ గారు, అలాగే మాజీ అధ్యక్షుడు రంగనాథ్ సార్ గారు, దేశాయి నాగరాజ్ సార్ గారు ఇక్కడ విచ్చేసి అడిగిన తక్షణమే స్పందించే గుణం ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులు ఎక్కువ కాలం ఉండి మంచి సర్వీసును, సోషల్ సర్వీస్ చేసే వ్యక్తులకు మరి కూడా అవకాశాలు ఇవ్వాలని మేము జన విజ్ఞాన వేదిక ద్వారా ఆకాంక్షిస్తున్నాం.
Hi friends, HVS9 Chanal subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.